పువ్వు లాంటిది జీవితం. అది ఉదయం కాగానే ఏం చేస్తుంది? వికసిస్తుంది. ఉదయం కాగానే, సాయంత్రం కాగానే వాడిపోతుంది. మన జీవితాలు అలా ఉన్నాయా? మరి ఎలా ఉన్నాయా అంటే, మన జీవితాలు ఎలా ఉన్నాయంటే దేవుని మందిరంగా రాగానే మంచి వికసిస్తున్నాయి, బయటికి రాగానే చెప్పండి అమ్మా, దేవుని మందిరము రాగానే పువ్వు వికసించినట్టుగా మనం వికసిస్తున్నాం మంచిగా. అమ్మో బ్రదరా, వైట్ షర్టు, వైట్ మంచి, అబ్బో చాలా బాగుంది, పవిత్రుడండి, దేవుని కోసం జీవిస్తారండి. మరి బయటకు పోయినాక వాడిపోతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి వద్దమ్మా, మనం నటించొద్దు. ప్రియమైన దేవుని బిడ్డ, వద్దమ్మా, చాలు ఇక, చాలు, నీ జీవితం చాలు, నీగా నిలబడాలి దేవుని కొరకు. హల్లెలూయా. నిలబడాలిగా, మనం నిలబడాలి ప్రియమైన దేవుడు. అని చూస్తున్నాడండి. అందుకే నీకు జీవితం ఇచ్చాడు కదా, అందుకే నీకు దేవుడు ఇంత మంచి ఆయుష్ ఇచ్చాడు కదా. ఎందుకు ఇచ్చాడు తెలుసా? నా పిల్లవాడు నా దేవుడిని నేను ఎన్నుకున్నానండి, నా పిల్లవాడు నా కొరకు బ్రతకాలి, నా పిల్లవాడు నా కొరకు జీవించాలని దేవుడు. అందుకే దేవుడు ఇంత మంచి ఆయుష్ మనకి ఇచ్చాడు కదా. ఏమండి, ఇంత మంచి ఆయుష్ దేవుడు ఇచ్చిన దీని విలువ మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇంత ఆయుష్ తగ్గినా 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 మనం ఇంకా తెలుసుకోలేకపోతే ఎలా చెప్పండి ప్రేమ దేవుని బిడ్డలారా? ఏమండి, రాను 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 ఏమండి ఆయుష్ అంతా తగ్గిపోయింది, ఆయుష్ అంతా తగ్గిపోయింది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద జీవిస్తున్న నీవు నేను ఒక పువ్వు వలె వికసిస్తున్నామా? ఎక్కడ వికసిస్తున్నాం? చర్చిల్లో వికసిస్తున్నామా, లేదా బయట కూడా వికసిస్తున్నామా? ఇక్కడనే కాదు, ఎక్కడ పోయినా ఎలా ఉండాలో తెలుసా? మనం ఒక మంచి మన మాట, మన తీరు, మన ప్రవర్తన, మన నడవడి చూసి ఎవరైనా వీళ్ళు క్రైస్తవులు అండి అన్న మాట మాట్లాడతారా అండి? మనల్ని చూసి ఎవరైనా మాట్లాడతారా? ఎవరైనా చూసి మనల్ని చూసి వీళ్ళు క్రైస్తవులండి, దేవుని బిడ్డలండి ఎవరైనా అంటారా? మనల్ని చూసి ఎవరినైనా, నన్ను కానీ నిన్ను కానీ మనందరూ చూసి ఎవరైనా అంటారా? చెప్పు, మాట్లాడరేంటి? మాట్లాడండి అమ్మా. ఎవరైనా అంటారా? దేవుని బిడ్డండి నా, దేవుని కుమార్తె అండి మే అంటది ఎవరినైనా చూసి? బ్రతుకులు ఎలా ఉన్నాయి మనవి? మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? మనల్ని మనం ఆలోచించుకుందాం, ఎలా ఉన్నాయి మన బ్రతుకులు? పువ్వు వికసించినట్టుగా మనం వికసిస్తున్నాం. ఎక్కడ? చర్చిలోనే. కానీ బయటకు వెళ్ళినాక వద్దండి, వద్దు ప్రేమ, అలా వద్దు మనకు. ఆ జీవితం వద్దండి, ఆ జీవితం వద్దు. అందుకే మనం ఎలా ఉండాలంటే ఎక్కడ చూసినా నిజంగా అబ్బా అన్నా ఓకే అండి, ఓకే, దేవుని కొరకు బ్రతుకుతున్నాండి, దేవుని కొరకు జీవిస్తున్నాండి, ఓకే అండి, ఓకే ఓకే, అలా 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 అనగలగాలి మనల్ని చూసి. కానీ మనల్ని చూసి తిట్టుకునేవారు ఉన్నారు బయట. నువ్వు పోగానే ఎలా ఉంటారంటే, అరే అన్న మంచిగా అంటారు, నీ కూడా మంచిగా అంటారు. నువ్వు బయటకు పోయినాక నీ ప్రతాపం బయటకు వస్తుంది. బయటకు పోయినాక.